omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. మేఘశ్యాముడు. ఇక మేఘశ్యాముని విషయానికి వస్తే మొదట ఇతను బాబాను మహమ్మదీయుడేమో అనుమా అని అనుమానించి నమ్మలేదు. బాబా కూడా ఇతనిని దగ్గరకు రానియలేదు. అటువంటి స్థాయి నుంచి మేఘుడు బాబా తప్ప తనకింకెవరూ లేరన్న స్థితికి ఏ విధంగా చేరుకున్నాడో, బాబా పై పైకి చూపించిన కోపంలోని ప్రేమ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సాటేవాడ కట్టించిన హరివినాయక సాటే దగ్గర వంట బ్రాహ్మణుడు ఈ మేఘశ్యాముడు. ఇతను అమాయకుడు, శివభక్తుడు, చదువురానివాడు. కానీ ఎప్పుడూ ఓం నమశివాయ అని శివపంచాక్షరి ప్రతినిత్యము జపిస్తూ ఉండేవాడు. ఇతనికి గాయత్రి మంత్రం కానీ సంధ్యావందనం కానీ తెలియవు. సాటేకు అమాయకుడైన మేఘునిపై ప్రేమ కలిగి అతనికి గాయత్రి మంత్రం నేర్పించాడు. అంతేకాక ఇతనికి శివుడి మీద భక్తి కాబట్టి saibaba శివుని అవతారమని సాటే ఇతనికి చెప్పి ఇతన్ని షిరిడీ ప్రయాణం చేయించాడు. అయితే దారిలో ఎవరో బాబా ముస్లిం అని చెప్పగానే మేఘశ్యాముడు భయపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోయి అటువంటి చోటుకు తనని పంపవద్దని సాటేను బ్రతిమలాడాడు. కానీ సాటేకు ఎలాగైనా మేఘశ్యాముని బాబా వద్దకు పంపించాలని నిర్ణయించుకొని అతనికి ధైర్యం చెప్పి షిరిడీలో ఉంటున్న తన మామగారికి మేఘుని గురించి ఒక ఉత్తరం రాసిచ్చి మేఘునికి ఎలాగైనా బాబా అనుగ్రహం కలిగేలా చేయమని కోరాడు. మేఘుడు ఆ ఉత్తరం తీసుకొని బాబా దగ్గరకు వెళ్ళాడు. బాబా కోపంగా ఈ వెధవను తన్ని తరిగిలేయండని అరిచారు. అంతేకాక మేఘుని వైపు తిరిగి, నీవు గొప్ప జాతి బ్రాహ్మణుడివి, మేము తక్కువ జాతి ముస్లింను, నువ్విక్కడకు రావడం వలన నీ కులము చెడిపోతుంది, కాబట్టి వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపో అని గర్జించారు. ఈ మాటలు విన్న మేఘుడు వణికిపోయాడు. అతనికి తన మనస్సులో ఉన్న ఆలోచనలు బాబాకెట్లా తెలిసాయో అర్థం కాలేదు. కొన్ని రోజులు అక్కడే ఉండి తనకు తోచిన విధంగా బాబాను సేవించాడు. కానీ అతనికి తృప్తి కలగలేదు. అక్కడ నుంచి వెళ్ళిపోయి ఒక సంవత్సరం ఆరు నెలల తర్వాత మళ్ళీ షిరిడీకి వచ్చాడు. అయితే ఈసారి దాదా కేల్కరు బాబాను వేడుకోగా బాబా మేఘుని ద్వారకామాయిలోనికి రావడానికి, షిరిడీలో ఉండడానికి అనుమతించారు. బాబా అతనికి ఏ రకంగానూ ఉపదేశము చేయలేదు. అతని మనస్సులోనే మార్పు కలుగజేయడం ప్రారంభించారు. ఎందుకంటే ఇతనిది స్వచ్ఛమైన భక్తి కాబట్టి తనకు తానుగా బాబా మహానుభావుడనే నిజాన్ని గ్రహించేలా చేశారు.
క్రమంగా అతనిలో మార్పు కలిగి బాబా అంటే తన ధైర్య ఆరాధ్య దైవమైన శివుడే అన్న నమ్మకం అతనిలో స్థిరపడిపోయింది. ఈ నమ్మకం ఎంత గట్టిగా ఉందంటే శివుడి పూజకు బిల్వపత్రం కావాలి కాబట్టి అతను బిల్వపత్రం కోసం ప్రతిరోజూ కొన్ని మైళ్ళ దూరం నడిచి బిల్వపత్రి తీసుకువచ్చి తన శివుడైన బాబాను ఆ పత్రితో పూజిస్తూ ఉండేవాడు. గ్రామంలో ఉన్న దేవతలందరినీ పూజించిన తరువాత బాబా దగ్గరకు వచ్చి బాబాను పూజించి వారి పాదాలు నొత్తి వారి పాదతీర్థం తాగడం ఇతని దినచర్యగా మారిపోయింది. ఇతని భక్తి నమ్మకాలు ఏ స్థితికి చేరుకున్నాయో చూద్దాం. ఒక మకర సంక్రాంతి రోజున మేఘునికి బాబా శరీరానికి గంధం రాసి గంగాజలంతో అభిషేకం చేయాలని అనిపించింది. బాబాకు అది ఇష్టం లేదు. మేఘుడు రాను పోను ఎనిమిది మైళ్ళ దూరం నడిచి వెళ్ళి గంగాజలం తీసుకురావాలి, అతనికి కష్టం ఎందుకని బాబా వద్దన్నారు. కానీ మేఘుడు మరీ మరీ బతిమాలగా బాబా ఒప్పుకున్నారు. అప్పుడు తీర్థం తీసుకువచ్చి ఏర్పాట్లన్నీ చేసుకుని బాబా దగ్గరకు వచ్చి పన్నెండు గంటల పన్నెండు గంటలకు అభిషేకానికి సిద్ధంగా ఉండమని కోరాడు. అప్పుడు బాబా తనకు అభిషేకం అవసరం లేదని, తాను ఫకీరు కాబట్టి గంగాజలంతో తనకేమీ పని లేదని అన్నారు. కానీ మేఘుడు బాబా మాటలు వినకుండా శివుడికి అభిషేకం ఇష్టం కాబట్టి తనకు శివుడైన బాబా అభిషేకం చేయించుకోవాలని కోవాల్ చేయించుకోవాల్సిందేనని పట్టుబట్టాడు. అతని నిష్కల్మష భక్తికి బాబా సంతోషించి వచ్చి పీట మీద కూర్చుని తలను ముందుకు వంచి మేఘుడిని శరీరానికి తల ముఖ్యం కాబట్టి తల మీదనే నీళ్లు పోయమని, అలా చేస్తే శరీరానికి అంతటికీ పోసినట్లు అవుతుందని చెప్పారు. మేఘశ్యాముడు దానికి ఒప్పుకొని నీళ్ల కుండను పైకెత్తి హరగంగే హరగంగే అంటూ ఎంతో పరవశంగా నీళ్ళన్నిటితోనూ బాబాను అభిషేకించాడు. అతను బాబాను ప్రత్యక్ష శివునిగా భావిస్తూ వచ్చాడు కాబట్టి శివునికి అభిషేకం చేస్తున్న ఆనందంలో అతను బాబా తల మాత్రమే తడపమన్న సంగతి మర్చిపోయి నీళ్ళన్నింటినీ బాబాపై బాబాపై పోశాడు. తర్వాత చూసేసరికి అతనికి ఆశ్చర్యాలలోకెల్లా ఆశ్చర్యం కలిగించేలా బాబా తల మాత్రమే తడిసి శరీరమంతా పొడిగా కనిపించింది. ఈ లీలను చూసిన మేఘుడు మైమరచిపోయి బాబా పాదాలపై పడ్డాడు. ఈ రకంగా స్థిరమైన భక్తితో మేఘశ్యాముడు బాబాను స్వయంగా పూజించడమే కాక తాను ఉంటున్న వాడాలో బాబా ఫోటో నుంచి ప్రతినిత్యము దానిని కూడా పూజిస్తూ ఉండేవాడు.
ఇలా ఒక సంవత్సరం గడిచిన తరువాత అతని భక్తికి మెచ్చుకున్నానని తెలపడానికి బాబా అతనికి ఒక నిదర్శనం చూపించారు. ఒకరోజు తెల్లవారుజామున మేఘుడు పడుకొని ఉన్నప్పటికీ బాబాను ధ్యానిస్తూ ఉన్నాడు. అప్పుడు బాబా అతనిపై అక్షింతలు జల్లి మేఘునితో త్రిశూలం గీయమని చెప్పి అదృశ్యమయ్యారు. మేఘుడు కళ్ళు తెరిచి చూసేసరికి బాబా కనిపించలేదు. కానీ అక్షింతలు అక్కడక్కడా పడి ఉన్నాయి. అవి చూడగానే మేఘుడు బాబా దగ్గరకు వెళ్ళి తన కల గురించి చెప్పి అన్ని తలుపులు కిటికీలు వేసి ఉండగా బాబా అక్కడకు ఎలా వచ్చారని ప్రశ్నించాడు. అప్పుడు బాబా అతనితో రూపం లేని తనకు తలుపులతో పని లేదని, తానన్ని చోట్ల ఉంటానని, ఎవరైతే తననే నమ్మి ఆరాధిస్తారో వారి పనులన్నీ చూడవలసిన బాధ్యత తనదేనని చెప్పారు. అప్పుడు మేఘుడు వాడాకు తిరిగి వెళ్ళి బాబా ఫోటో దగ్గరే త్రిశూలం గీశాడు. ఆ మరునాడే ఎవరో పూనా నుంచి వచ్చి బాబాకు శివలింగాన్ని సమర్పించారు. అక్కడే ఉన్న మేఘుడికి బాబా ఆ లింగాన్ని ఇచ్చి జాగ్రత్తగా పూజించమని చెప్పారు. త్రిశూలం గీయమని చెప్పడమే కాకుండా అది గీసిన వెంటనే శివలింగం కూడా ఇప్పించి శివభక్తుడైన మేఘునకు భక్తి నమ్మకాలు స్థిరపడేలా బాబా చేశారు. ఈ రకంగా అనేక సంవత్సరాలు బాబా సేవ, పూజ, మధ్యాహ్నం సాయంకాలం హారతులు విధి విధిగా నిర్వహించిన మేఘ పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో కాలం చేశాడు. మేఘుడు మరణించినప్పుడు ఊరి వారందరూ శవం శవం వెంట వెళ్ళగా బాబా కూడా వారితో వెళ్ళి శవంపై పూలు చల్లి సామాన్య మానవులాగా పెద్దగా ఏడ్చేశారు. అంతేకాక బాబా తన సొంత ఖర్చులతో బ్రాహ్మణులకు భోజనం పెట్టించి మేఘుడు నా నిజమైన భక్తుడు అని చెప్పారు. ఒక భక్తుని నిష్కల్మషమైన భక్తికి బాబా స్వయంగా నా నిజమైన భక్తుడు అని ఇచ్చిన బిరుదు కన్నా ఇంకా పొందవలసిన స్వర్గం ఏముంటుంది? ఈ రకంగా బాబాతో సహజీవనం వలన మేలును పొందిన భక్తులు ఎందరో. అంతేకాక ఒకే ఒక్కసారి బాబాను దర్శించిన మాత్రంతోనే బాబాపై భక్తి విశ్వాసాలను పొంది బాబా వలన సద్గతి పొందిన కొందరు గురించి తెలుసుకుందాం. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.